DARSI పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఒంగోలు నగర పరిధిలోని త్రోవగుంట నందు మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, బాలవీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే విజయ్ కుమారులతో కలిసి ఏరువాక పౌర్ణమి కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్. తదుపరి ఒంగోలు త్రోవగుంట పొగాకు 2 బోర్డు పొగాకు కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా పొగాకు రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా హై, మీడియం, లో గ్రేడ్ పొగాకు కొనాలని ఆదేశించిన నేపథ్యంలో ఏ రైతు నష్టపోకుండా పొగాకు కొనితీరాల్సిందేనని బయ్యర్లకు స్పష్టం చేశారు. రెండేళ్లుగా ఎలా కొనుగోలు జరిగాయో అలాగే జరగాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.